హలో అండి, ఈరోజు తీసుకొచ్చిన ఫ్యాబ్రిక్ ఏంటంటే జార్జెట్ డిజిటల్ ప్రింట్ అండి. ఈ మధ్యన year ending sale అనేసి వీడియోస్ పెడుతున్నాను కదండి, ఇది ఫోర్త్ video అనమాట. లాస్ట్ త్రీ వీడియోస్ కూడా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. వాళ్ళందరికీ కూడా కట్ చేసి ప్యాక్ చేసి పంపించేసరికి సో కొంచెం టైం పట్టిందండి, అందుకనేసి ఇంత లేట్గా పెడుతున్నాను అనమాట. మీరందరూ కూడా కామెంట్స్లో అడుగుతున్నారు కదా, సో ఇదండి రీజను. అండ్ మనకి పండగ వరకు కూడా వీడియోస్ వస్తాయండి. year ending sale అన్నాను కానీ సో అప్పుడు పెట్టలేకపోయాను కదా, సో ఈ పండగ వరకు కూడా మన సంక్రాంతి వరకు కూడా నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. సో చాలా రీజనబుల్ ప్రైజెస్లో వస్తాయండి. వీటి ప్రైస్ కూడా నేను స్క్రీన్ పైన ఇస్తాను, మీటర్ ప్రైస్ అయితే స్క్రీన్ పైన ఇస్తాను. మీకు ఎన్ని మీటర్స్ కావాలన్నా పంపిస్తాము. ఎన్ని మీటర్స్ తీసుకున్నా ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే షిప్పింగ్ ఛార్జెస్ అండి. సో క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మరీ దల్సర్గా ఉండదు, మరీ పల్చగా ఉండదు, అండ్ చాలా చాలా బాగుంటుంది అనమాట. అండ్ వీటిని మనం బ్లౌజెస్, దుపటాసు, డ్రెస్సులు, లాంగ్ డ్రెస్సులు, లెహెంగాసు, క్రాప్ టాప్స్ అన్ని రకాలుగా కూడా ఇంచక్కా కుట్టించుకోవచ్చండి. మళ్ళీ మళ్ళీ అయితే మాత్రం ఈ ప్రైస్లో రావండి, చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే పెట్టేస్తున్నాను. ఎందుకంటే మనకి క్లియర్ అయిపోవాలి, పాత స్టాక్ అంతా కూడా క్లియర్ అయిపోవాలి. అంటే నేను కొత్త ఫ్యాబ్రిక్ తేవాలి అంటే నాకు ఇక్కడ షాప్లోని ప్లేస్ ఉండట్లేదు అని చెప్పాను కదా, సో దానికోసం నాకు పడ్డ ప్రైస్కే నేను మీకు ఇచ్చేస్తున్నాను అనమాట. అలాగే మన దగ్గర కస్టమైజేషన్ కూడా అవైలబుల్గా ఉందండి. మీకు ఏ మోడల్ డ్రెస్ కావాలన్నా సరే ఓన్లీ రిఫరెన్స్ కోసం పిక్ పెడితే సరిపోతుందండి. సో ఇంచక్కా స్టిచ్ చేసి రెడీ టు వేర్ కింద పంపిస్తామన్నమాట. మీకు ఓన్లీ క్లాత్ కావాలన్నా పంపిస్తాము, డ్రెస్ కావాలన్నా సరే మేము కస్టమైజ్ చేస్తాము. ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే nine four nine four five two double eight four ఎయిట్కి ఒక మెసేజ్ చేయండి.